అన్నా, జనరల్గా ఒక మాట ఉంటుంది కదా, శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని.
అవును.
అంటే అది ఏ కాంటెక్స్ట్లో చెప్పబడ్డది? అంటే అది నిజమేనా?
అంటే తత్వం ఎట్లుంటుందని చెప్పారనమాట.
ఎలా?
అంటే ఒక జీవితాన్ని అర్థం చేసుకోవాలంటే సమగ్రంగా తీసుకోవడం దానికి చాలా ఆవశ్యకం అని చెప్పడానికి చాలా స్టేట్మెంట్స్ వచ్చాయి.
ఉమ్,
కానీ మనిషి తనకి నచ్చినట్టు జరిగితే దేవుడని, నచ్చినట్టు జరగకపోతే నేనేదో తప్పు చేశాను, దేవుడా ఎందుకు ఇట్లా చేసినావు అని ప్రశ్నించడాలు సినిమాలు చూసినాం కదా, నీవే దేవుడివైతే ఇట్లా అట్లేం లేవు.
ఉమ్,
సో మళ్ళీ అక్కడ మైండ్ వచ్చేసింది, you are challenging the God. నేను అనుకున్నట్టు జరగాలని చెప్తున్నావంటే దేవుడు లేనట్టే ఆ స్టేట్మెంట్ ప్రకారం.
ఓకే.
అట్లా కాకుండా నువ్వు ఏం చేసినా అదంతా శివుడి ఆజ్ఞ వల్లే జరుగుతుంది అనే దాన్ని నువ్వు నిజంగా మూలంలోకి వెళ్ళి విచారణ చేస్తే అసలు నీ జీవితంలో ఏ చింత ఉండదు.
అంటే ఇప్పుడు ఏది జరిగినా శివుడు వల్లే.
ఒకవేళ ఆ స్టేట్మెంట్ నీకు రెలవెంట్ అనుకుంటే, నేను అనుకోవట్లేదు అట్లా
ఉమ్. మరి జనరల్ కాంటెక్స్ట్లో అందరూ అదే నమ్ముతున్నారు కాబట్టి.
అనుకున్న వాళ్ళకి.
ఆ,
ఇప్పుడు ఒక వ్యక్తి ఏ అనే వ్యక్తి అనుకున్నాడు, అట్లాంటి వాడు జీవితంలో ప్రశాంతంగా ఉండవలసిందే.
ఉమ్.
ఎందుకు? ఏం జరిగినా శివుడి ఆజ్ఞ వల్లే జరుగుతుందని అతను ఒప్పుకుంటుండా లేదా పేపర్ మీద రాయించు
అదే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మర్డర్ జరిగింది.
అతని విషయంలో. ఇక్కడ ఫస్ట్ మనం వ్యక్తి దగ్గరకు వద్దాం.
అదే అతని విషయం. ఓకే.
నువ్వు ఉన్నావు, నువ్వు ఏం జరిగినా శివుడి ఆజ్ఞ వల్లే జరుగుతుందని నమ్మితే దాన్ని ఒక అఫిడవిట్ మీద రాసి, తప్పులేదు.
ఉమ్. అదే ఇప్పుడు నేనే ఉన్నా, నేను ఆ కాంటెక్స్ట్ నమ్ముతున్నా.
ఇప్పుడు నీవు ఏదైనా పని చేస్తున్నావు, ఆ పనిలో విజయం రాలేదు నీకు, శివుడి ఆజ్ఞ వల్లే నీకు విజయం రాలేదు.
రాలేదు. ఉమ్.
ఇప్పుడు నీకు బొమ్మ వేయాలనిపించింది, శివుడి ఆజ్ఞ వల్లే చేస్తున్నావు. బొమ్మ చెడిపోయింది, శివుడి ఆజ్ఞ వల్లే చెడిపోయింది. అయితే ఇక్కడ విషయం ఏదైనా శివుడి ఆజ్ఞ వల్లే జరుగుతున్న దాంట్లో ఒక చిన్న శ్లేష ఉంది. మరి పని మాత్రమే జరుగుతుంది, మరి ఫలితం ఎట్లా తీసుకుంటారు అనేది మళ్ళీ మనిషి చేతులు ఉందా అది తెలియదు, మొత్తం చెప్పలే.
ఉమ్. అర్థం కాలేదు.
ఏం జరిగినా శివుడి ఆజ్ఞ వల్లే జరుగుతుంది అంటే అది ఓన్లీ చేష్టకు సంబంధించి ఉంది, రిజల్ట్కి సంబంధించి అంటే ఏ ఫలితం వచ్చిందా శివుడి వల్లనే వచ్చిందని కూడా చెప్పింటే బాగుండేదేమో ఫలితం కూడా.
అవును. ఫలితం కూడా శివుడు.
సో అట్లాంటప్పుడు నువ్వు నాకు ఏదైనా చెప్తుంటే శివుడి ఆజ్ఞ వల్లనే చెప్తున్నావు, నేను దాన్ని ఖండిస్తున్నా, నేను శివుడి ఆజ్ఞ వల్లనే ఖండిస్తున్నా.
ఉమ్. అవును.
అలా అన్నప్పుడు అసలు డిస్ప్యూట్ లేదు ఇంకా ప్రతి పని.
ఇంక జరిగే ప్రతి పని శివుడు ఆజ్ఞ నేను నమ్ముతా.
అందుకే నేను చాలాసార్లు ఒక చిన్న చోట జరిగింది కూడా కాన్వర్జేషన్, ఒక సినిమా ఆఫీస్లో వాళ్ళు సినిమా తీసే కంటే ముందు స్క్రిప్ట్ వెంకటేశ్వర స్వామి దగ్గర పెట్టారు. అయితే కొన్ని కారణాల వల్ల సినిమా అయిపోయింది.
ఉమ్.
అప్పుడు నేను ఏం చెప్పానంటే, సినిమా ఆరంభమైంది ఆయన వల్ల అయినప్పుడు ఆగిపోయింది కూడా ఆయన వల్లనేమో అంటే ఆ డైరెక్టర్ కోపం వచ్చింది నా మీద.
విషయం ఆయన కోపం వచ్చింది అంతే. అంటే నేను అప్పుడు చెప్పాను, మరి ఇప్పుడు సినిమా ఫ్లాప్ అయినా అది దేవుడికే అప్పచెప్పాలి. నువ్వు నిమిత్త మాత్రుడు. ఇప్పుడు నువ్వు ఎప్పుడైతే ఒక దైవాన్ని తీసుకొచ్చినావో నువ్వు నిమిత్త మాత్రుడివి లేదా నువ్వు మాధ్యమానివని తెలుసుకో. అదర్వైజ్ నువ్వు మళ్ళీ దేవుణ్ణి మోసం చేస్తున్నట్టు. ఒకవేళ నువ్వు ఎంచుకున్న దాన్ని సమగ్రంగా ఎంచుకోవడంలే,
హ్మ్.
తీసుకుంటే మొత్తం తీసుకో, లేకపోతే మొత్తాన్ని రిజెక్ట్ చేయి, టేక్ రెస్పాన్సిబిలిటీ. అందుకే ఆధ్యాత్మికతలో రెండు డైమెన్షన్స్ ఉన్నాయి. ఒకటి అన్వే శివం, శివుడే నేను అనుంది, లేదా శివుడి వల్ల కదిలేవాడిని నేను అనుంది, నేను నిమిత్త మాత్రం. ఈదర్ టేక్ రెస్పాన్సిబిలిటీ కంప్లీట్లీ, నువ్వు మొత్తం రెస్పాన్సిబిలిటీ తీసుకో, లేదా రెస్పాన్సిబిలిటీ మొత్తం దైవానికి ఇచ్చేసి నువ్వు ఓన్లీ మాధ్యమంగా కదులు.
హ్మ్.
ఈరోజు పొద్దున్న నిద్ర లేచినావు, పనికి వెళ్ళావు, పని దొరికితే అంత దైవం, పని దొరకలేదు దైవం, 1000 రూపాయలు వచ్చినాయి అంత దైవం, అంతా అతనికే సమర్పించాలి. అందుకే ఉపదేశ సారంలో ఫస్ట్ 30-40 పేజీలు మొత్తం ఇదే ఉంటుంది, రకరకాల ఎగ్జాంపుల్స్తో చెప్పబడ్డది.
హ్మ్.
అంటే ఎవరైతే దైవాన్ని ఆరాధిస్తున్నారో, ఎవరైతే పూజ లేకపోతే అర్చన విధి విధానాల్లో ఉన్నారో వాళ్ళు లోపాయకారిగా దాన్ని చేయడానికి వీల్లేదు. వాళ్ళు కోరినంత మాత్రాన శివుడు ఇవ్వాలని లేదు, బిడ్డ కోరినంత మాత్రాన తండ్రి ఇవ్వాలని లేదు. తండ్రికి తెలుసు నీకేది ఇంపార్టెంట్, అటు దైవానికి తెలుసు నీకేది ఇంపార్టెంట్.
హ్మ్.
అట్లాంటప్పుడు అసలు నిశ్చింత అంటాం చూసినావా, నిజంగా ఈ విషయాన్ని నమ్మితే నిశ్చింతగా ఉండొచ్చు.
అవును.
అట్లా ఈ భూమి మీద త్యాగరాజ స్వామి కానీ అన్నమయ్య కానీ, అంటే ఎవరైతే నిజంగా దైవాన్ని కంప్లీట్గా యాక్సెప్ట్ చేసిర్రో వాళ్ళు నిశ్చింతగా బతికారు. మొత్తం భారాన్ని అంతా అక్కడ వేసేసారు.
హ్మ్.
నాకేం సంబంధం అండి, నేను నిమిత్త మాత్రుణ్ణి, నా శరీర మనోధర్మాల్ని ఆధారం చేసుకుని ఏదో చేస్తున్నాను, కానీ ఆ చేయించేది ఆయన్నే, ఆ నడిపించేది ఆయన్నే, ఈ నా చేత పలికిరిస్తుంది ఆయన్నే. ఆ తర్వాత ఒకవేళ నేను మరణిస్తే అంతా ఆయనదే, నాదేం లేదు అని చెప్పగలిగినప్పుడు ఆ స్టేట్మెంట్కి ఒక బలం వస్తుంది. కానీ మనిషి ఏం చేస్తున్నాడు, తనకు నచ్చేటట్టు దేవుడు చేయాలి అని కోరుకుంటున్నాడు. అది ఎంతవరకు కరెక్ట్ అంటే you are అందరు మనుషులతో డిమాండ్ చేసినట్టు నువ్వు దేవుని కూడా డిమాండ్ చేస్తున్నావు. నువ్వు అందుకే సరెండర్ అన్నారు, you should not demand.
హ్మ్.
నువ్వు జస్ట్ సరెండర్ your self, అంటే నువ్వు శరణాగతిలోకి వెళ్ళిపో అంతే తప్ప నాకు ఇదే కావాలి, ఇట్లా ఉంటేనే నేను నిన్ను ఆరాధిస్తాను, లేకపోతే నీవెవడో నేనెవడో అనే కాంటెక్స్ట్ అనేది మళ్ళీ అహంకారపు చేష్ట, లేదా విషయాన్ని సరిగ్గా అర్థం చేసుకోకపోవడం.
అంటే ఇప్పుడు ఈ కాంటెక్స్ట్ అది నమ్మిన వాడికి
నమ్మితే పూర్ణంగా నమ్ము, డిక్లేర్ చేయి,
హ్మ్. అంటే ఏది జరిగినా ఇప్పుడు నేనే నమ్మిననుకో, నా లైఫ్‌లో మంచి జరగని, చెడు జరగని, నాకు ఏదన్నావని అదే మొత్తం.
అన్నిటికీ ఆ దైవమే కారణం, ఆ శివుడే కారణం, లేదా నువ్వు నమ్మిన దైవం ఏదైతే అదే కారణం అన్నప్పుడు నిశ్చింత రావాలి.
హ్మ్.
సో దైవాన్ని పరిపూర్ణంగా నిజంగా నమ్మితే ఎవడన్నా లేదా విశ్వసిస్తే అతను 100% నిశ్చింతగా ఉండవలసిందే. అతనిలో ఏ ఎమోషన్ ఉంటా, ఎవడన్నా దవడ కొట్టి పీకినా దేవుడే ఉండవలసిందే.
ఎప్పుడు ప్రశాంతంగా ఉంటాడు. హ్మ్.
ఎగ్జాంపుల్, ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడు, తల్లిదండ్రులతో ఊరెళ్తున్నాడు. పిల్లవాడు నిశ్చింతగా ఉంటాడు.
హ్మ్.
దేని గురించి అమ్మ చాక్లెట్ ఇచ్చినా అమ్మనే ఇస్తుంది, బట్టలు కొనిచ్చినా అమ్మనే కొనిస్తుంది కదా, ఎక్కడైనా తీసుకెళ్ళినా అమ్మనే తీసుకెళ్తుంది, స్నానం చేయించినా లాల పోసినా అమ్మనే పోస్తుంది, నిద్రపుచ్చినా అమ్మనే పోస్తుంది.
హ్మ్.
అట్లా ఎవ్రీథింగ్ అమ్మనే.
హ్మ్.
తన మనసు అక్కర్లేదు ఇంకా.
హ్మ్.
అలాగని తన మనసు లేదా, అమ్మ చేసినంత చేసిన తర్వాత తన పరిధిలో తను ఆడుకోవడానికి మనసు ఉంది. అంటే నువ్వు పెయింటింగ్ చేయాలన్న స్పృహ నీకు దైవం ఇచ్చింది, ఏం పెయింటింగ్ చేయాలని చెప్తుంది కూడా దైవమే.
హ్మ్. అంటే ఎవ్రీథింగ్ జరిగే ప్రతి అది కూడా శివుడే.
ఎవ్రీథింగ్ ఇగో ఇటు ఇట్లా చేయి అంటున్నా, ఎవడే శివుడు. అట్లా అనుకున్నప్పుడు నువ్వు నిమిత్త మాత్రుడివి అని తెలుస్తుంది. అందుకే అష్టావక్ర సంహితలో కూడా నిమిత్త మాత్రత గురించి చెప్పబడ్డది. నిమిత్త మాత్రత అనేది one of the ultimate virtue of human mind అన్నట్టు. నువ్వు చేసినంత చేసి నిమిత్త మాత్రం ఉండిపో, ప్రతిదాన్ని క్లెయిమ్ చేయకు, ప్రతి దాంట్లో వేలు పెట్టకు. Don't poke your nose into every stupid damn thing. దానివల్ల నీకు వచ్చేదేం లేదు, ఆందోళన తప్ప. నిమిత్త మాత్రకు ఒక ఎగ్జాంపుల్ చెప్పు.
హ్మ్.
నిమిత్త మాత్రతకి నేను నిమిత్త మాత్రంగా ఉన్నా అని చెప్పాలంటే ఏదైనా ఒక ఎగ్జాంపుల్ అల్లగలవా? అంటే అట్లీస్ట్ వినే వాళ్ళకి అర్థమవుతుందని అడుగుతున్నాను.
ఇప్పుడు వచ్చే గాలి అనుకోవచ్చు.
నీవు గాలి అది వస్తుంది, నువ్వు నిమిత్త మాత్రతలో కర్మ ఉంది సుమా.
నేనా? హ్మ్.
ఇప్పుడు పెయింటింగ్ వేస్తున్నావు, కర్మ ఉంది, స్టిల్ నిమిత్త మాత్రుణ్ణి అని నీకు అనిపించాలంటే ఏమిటి నువ్వు అర్థం చేసుకోవాల్సింది? ఇది అర్థం కాకుండా నిమిత్త మాత్రత తెలియదు, ఆకలి కూడా కాదు.
ఆకలి.
ఇప్పుడు నేను ఇట్లా పెయింటింగ్ వేస్తున్నా, ఇట్లా నేను నిమిత్త మాత్రుణ్ణి అని చెప్పాలంటే నువ్వు అర్థం చేసుకోవాల్సిన ఒక ముఖ్యమైన కోర్ ఏందని అడుగుతున్నాను.
హ్మ్.
అది చెప్పుకొని ముగిద్దాం.
మీరే చెప్పండి.
ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్ నాకు చాలా ఏళ్ల తర్వాత దొరికింది, నాకు దొరకలే ఎగ్జాంపుల్.
హ్మ్.
ఇప్పుడు ఒక దగ్గరికి హారతి ఇవ్వడానికి పిలిచారు. నేను హారతి వస్తే హారతి అమ్మ హారతి అని పిలిచారు. 100 మంది ఉన్నారు అక్కడ.
హ్మ్.
సో అందరూ దేవుడికి హారతి ఇవ్వాలి. ఆ లోపల గర్భగుడిలో పూజారి గారు హారతిస్తున్నారు, పెద్ద హారతి.
హ్మ్. హ్మ్.
సో మిగతా వాళ్ళంతా ఆ పూజారికి ఇట్లా చేయి పెట్టారు. ఆ వెనుకున్న నీవు నీ ముందున్న వ్యక్తికి చేయి తాగిచ్చావు. ఇప్పుడు హారతి ఎవరిస్తున్నారు? నీవిస్తున్నట్టే, కానీ నువ్వు ఇయ్యనట్టే.
హ్మ్. హ్మ్.
నువ్వు నిమిత్త మాత్రం ఉన్నావు, still you are doing something, వాళ్ళతో పాటు చేయి ఊపుతున్నావు ఇట్లా. రెండవది, ఒక చిన్న పిల్లవాడు ఆ అని రాస్తున్నాడు. ఆ వెనుక నుంచి అమ్మ చేయి పట్టుకొని ఆ అని రాస్తుంది దాన్ని. కానీ ఆ పిల్ల అనుకుంటుంది నేను ఆ అని రాస్తున్నానని, కానీ నిజమేమిటి? అమ్మ రాయిస్తుంది.
హ్మ్.
అమ్మ రాయిస్తుంది, నేను రాయడం లేదని గుర్తిస్తే నిమిత్త మాత్రంలోకి వచ్చేస్తుంది.
అర్థం కాలే?
చిన్న కన్ఫ్యూజన్ ఉంది.
చేయి ఉంది, ఈ చేతిలో పెన్సిల్ ఉంది, నీతో సున్నా వేపిస్తున్నట్ల.
హ్మ్. హ్మ్.
నువ్వేసినవా, నీ ద్వారా వేయబడ్డదా?
నా ద్వారా వేయబడుతుంది.
ఎవరే ఇస్తున్నారు? నేను శివుణ్ణి అనుకో, శివుడు నీ ద్వారా నీ చేయి పట్టుకొని వేస్తాడు.
మీరు. హ్మ్. శివుడు. హ్మ్.
అందుకే గొప్ప గొప్ప కావ్యాలు రాసిన వాళ్ళు మొట్టమొదట స్తోత్రంతో మొదలు పెడతారు. నువ్వే రాయించాలి అని పెన్ను పెట్టారు. వాళ్ళ భావన ఎట్లుంటుంది తెలుసా? ఇప్పుడు ఇట్లా పెన్ను పెట్టగానే శివుడు తన చేయి పట్టుకున్నట్లు,
హ్మ్.
అది రాయించేదంతా శివుడే అని అనుకో, చాలా బాగుంటుంది లైఫ్.
హ్మ్. ఆ! ఇప్పుడు అదే కాంటెక్స్ట్‌లో ప్రపంచంలో ఉన్నాం. జరిగే ప్రతీదీ ఎవరైతే
మన ఇది ప్రపంచపు కాంటెక్స్ట్ కాదు. అది శివుడు అన్న తర్వాత ప్రపంచం తీసుకురాక ఇంకా ఆధ్యాత్మికత విషయాలకు రా.
మరి ప్రపంచంలో ఉన్న మనుషులే కదా నమ్మేది.
కోరు గురించి నేను చెప్పేది, మనుషులు రకరకాల నమ్ముతారు, నమ్మరు, గోల్ పోస్ట్ చేంజ్ చేస్తారు, షిప్పు దుంకుతారు, వదిలే వాళ్ళని. Let us understand, మనం అర్థం చేసుకుందాం దాన్ని.
ఓకే. ఇంగా దానికైతే ఇప్పుడు నేను చెప్పేది అవసరం లేదు.
అంటే ప్రపంచంలో ఎస్ అనేవాడు ఉంటాడు, నో అనేవాడు ఉంటాడు. ఇప్పుడు నేను చెప్పిన దాన్ని విమర్శించేవాడు ఉంటాడు, నీకేం తెలుసు బే అన్న, అవన్నీ అయినప్పటికీ అట్లా వాడితో అనిపించింది శివుడే.
హ్మ్.
అవును సార్ నాకేం తెలీదు, అంతా మీకే తెలుసు అని నాతో చెప్పించింది శివుడే.
అంతే. జరిగే ప్రతీది శివుడు.
గొడవ పెట్టేది శివుడు. అట్లా నువ్వు తీసుకున్నప్పుడు మొత్తాన్ని తీసుకో.
హ్మ్.
సింపుల్, భగవద్గీతలో ఇది క్లియర్గా ఉంది,
ఏమని?
అంత కృష్ణుడే
హ్మ్.
కాదా? ఇప్పుడు ఎవడు అర్జునుడు? నిమిత్త మాత్రుడు, అర్జునుడు కాదు అతను. ఎవడు దుర్యోధనుడు, ఎవడు భీముడు, ఎవడు భీష్ముడు? అసలు ఆ సందర్భాన్ని క్రియేట్ చేసిందే కృష్ణుడు కదా. ఆ కృష్ణుడి ప్లేస్లో నువ్వు ఎవరినైనా పెట్టుకో.
హ్మ్.
అందుకే కృష్ణ అనే ఒక పుస్తకంలో ఓషో చాలా బాగా చెప్తాడు అసలు. అంటే అది అర్థం కాని వాడికి అర్థం కాదు అది.
హ్మ్.
కృష్ణుణ్ణి తీసేసి మనం కృష్ణుడు నేను అంటున్నాడు.
హ్మ్.
అర్జున, యుద్ధం నువ్వు చేయడం లేదు, నేను యుద్ధం చేస్తున్నా. నీవు చంపుతున్నావని నువ్వు అనుకుంటున్నావు, చంపేదెవరు చచ్చేదెవరు అంతా నేనే అన్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఈ బయట కృష్ణుడు ఉన్నాడు కదా, నీలోపల కూడా ఒక కృష్ణుడు ఉన్నాడు, అదే సాక్షి అంటాడు అన్నమాట. అంటే there is something which is beyond all emotions. అది పుట్టుకని ఎట్లా చూస్తున్నదో మరణాన్ని అట్లే చూస్తున్నది, రావడాన్ని ఎట్లా చూస్తుందో పోవడాన్ని అట్లే చూస్తుంది, ఎదగడాన్ని ఎట్లా చూస్తుందో ముడుచుకుపోవడాన్ని అట్లే చూస్తుంది, నిలబడ్డాన్ని ఎట్లా చూస్తుందో కొట్టుకుపోవడాన్ని చూస్తుంది. It is always witnessing. అదే కృష్ణుడు. It has no emotions. లీల ఉంది మళ్ళా. ఇప్పుడు పెయింటింగు శివుడే చేయిస్తున్నాడు, పెయింటింగు ఆలోచనలు శివుడి ద్వారానే వస్తున్నాయి. ఇదంతా నువ్వు చేయడం వల్ల ఇదంతా లీల అన్నట్టు. Basic it's a divine play. అందరు నిన్ను పొగుడుతున్నారు, నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు మనసులో? జస్ట్ అంతా నీకే అన్న.
హ్మ్.
ఇంత నీవే. అందరు వచ్చి ఒక చిన్న ఎవరో ఒక దర్శకుడు అనుకుంటా, నాకు గుర్తులేదు, ఎల్వి ప్రసాద్ ఎవరో నాకు గుర్తులేదు,
హ్మ్.
పేరు గుర్తులేదు, బట్ కాంటెక్స్ట్ గుర్తుంది. అతను చాలా కష్టాలు పడి ఉద్యోగాలు చేస్తున్న టైంలో భార్య చెప్పిందట, నీకు ఏది ఇష్టమో దాని వెనుక పో. అంటే ఎట్లా పోవాలి, పిల్లల గురించి ఎవరు చూసుకుంటారు, భోజనం ఎవరు సంపాదిస్తారు, ఎట్లా అంటే అవన్నీ నీకు అనవసరం, నేనున్నాను, నీకు ఏది నచ్చిందో దాని వెనుక పో. ఓకే. ఇప్పుడు పిల్లలు వదిలేసి వెళ్ళిపోయాడు, బాంబే వెళ్ళిపోయాడు, సినిమా డైరెక్టర్ అయిపోయాడు, పెద్ద సినిమాలు తీశాడు, కోట్లు సంపాదించాడు ఆ రోజుల్లో. ఇప్పుడు అందరు వచ్చి అతన్ని మెచ్చుకుంటున్నారు, such a great director sir మీరు అని దండేస్తే, ఆయన ఇంటికి రాగానే ఆ దండ తీసుకొచ్చి భార్యకేసేవాడు. రోడ్డు మీద ఎవరైనా అవార్డు ఇచ్చారు స్టేజ్ మీద, అవన్నీ తీసుకొచ్చి ఆమెకి ఇచ్చేవాడు. నిమిత్త మాత్రతే అంటే. చివరి ఘంటసాల గారు కూడా ఆ పని చేశారు. ఎక్కడ సన్మానం జరిగినా ఆ శాలువా తీసుకొచ్చి ఫస్ట్ ఇంటికొచ్చి తన భార్య కప్పిన తర్వాతే మిగతాదంతా. నిమిత్త మాత్రత అల్టిమేట్ అండర్స్టాండింగ్ ఆఫ్ లైఫ్. చూడ్డానికి నువ్వు కటౌట్, కానీ ఆ కటౌట్ ఎన్నుకున్న మూలం వేరే, అది నువ్వు తెలుసుకున్నది అందరికీ చెప్పకు. ఇగో మీరు రాగానే నేను నా భార్యకు దండేస్తా, అది నిశ్శబ్దంగా రహస్యంగా జరిగేది. ఇప్పుడు ఆమె అయితే ఉందో, ఆమె ఎందుకు సాధ్వి లేకపోతే దైవం అంటే ఆమె దాన్ని క్లెయిమ్ చేసుకోవడం లేదు. Thanks అండి, thanks very much అని అంటలేదు. ఆమె తీసుకొచ్చి ఇట్లా వేస్తే ఆమె తీసి మడత పెట్టి గుట్లో పెట్టింది, కాళ్ళు కడుక్కురండి భోజనం చేస్తారు. నో ఎమోషన్, వెరీ గుడ్, ఇంకా బాగా చేయాలను అటువంటివి ఏమీ లేవు. ఇంకా మనకు తెలియని మహానుభావులు ఎందరో ఉన్నారు. నెక్స్ట్ ఎప్పుడన్నా ఒక చెప్పుకుందాం. ఏకాంతంలో భార్యలకు సేవలు చేశారు, కాళ్ళు ఒత్తారు, కాళ్ళు మొక్కారు. దాని అర్థం తెలుసా? వీడు బయట ఎలగబెడుతున్న దానికి కూరంతా అక్కడే పాడైంది. అందుకే అర్థం చేసుకోవాల్సిన విషయాన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి, పిచ్చిగా అర్థం చేసుకోవద్దు, వెర్రిగా అర్థం చేసుకోవద్దు. చిన్న కథ ఉంటుంది కదా, ఒకడు అహం బ్రహ్మాస్మిని తెలుసుకున్నాడు, అంటే అర్థం నేనే దైవం అని. రోడ్డు మీద నిలబడ్డాడు. నేనే దైవం అంటే ఏంది? దైవం చెప్పినట్టు అన్నీ నడవాలి కదా అని వాడు సైకిల్ వాడు వస్తుంటే పక్క జరగంటే వాడు పక్క వెళ్ళిపోయాడు. ఈగో వచ్చింది, నేను దేవుణ్ణి కాబట్టి నేను చెప్పినట్టే జరుగుతుంది. కలేజా సినిమా కాన్సెప్ట్ అదే. ఆ తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఏనుగు వస్తుంది, ఏనుగు మీద మావటి వాడు ఉన్నాడు. ఏనుగు పక్కకు జరగాలి అన్నాడు వీడు. మావటి వాడు చెప్పాడు, అది మదపుటి ఏనుగు జరగదు, నువ్వే పక్కకు జరగన్నాడు. ఏ నేను దేవుణ్ణి, నేను చెప్పినట్టే అన్ని వినాలి, సర్వ ప్రాణకోటి చరాచర సృష్టి అంతా నాది, నా కల్పన వల్ల బయటకు వచ్చింది, పక్కకు జరగాలి అన్నాడు. ఏనుగు తొక్కింది, చచ్చిపోయాడు. ఆ తర్వాత స్వర్గానికి పోయాడు, దేవుణ్ణి కలిశాడు. ఏ దేవుడు ఇర్రెలవెంట్. పోగానే అడిగే ప్రశ్న ఏంది?
ఏంది సామి నేను దేవుణ్ణి అని తెలుసుకున్నా కానీ ఒక్క పని జరగకపోయా అంటే ఇక్కడే కీలకం నువ్వు అర్థం చేసుకోలేదు రా అని కూర్చోబెట్టి టీ ఇచ్చి చెప్పాడంట. నువ్వు అహం బ్రహ్మాస్మని తెలుసుకున్నావు, దాని అర్థం ఏంటి అంటే నేనే దైవము. అట్లాగా మావటి వాడు కూడా తెలుసుకున్నాడు, అతను కూడా దైవమే కదా. మరి ఒక దేవుడు చెప్పిన మాట ఇంకో దేవుడు వినాలన్నా వద్దా అన్నాడు. అందరూ దేవుళ్ళు అయితే ఏం జరుగుతుందో, అందరు మనుషులు అయితే అదే జరుగుతుంది. ఒకడు దైవం ఉండి మిగతాదంతా మనుషులు ఉన్నప్పుడే డ్రామా నడుస్తుంది. ఎగ్జాంపుల్, స్టేజ్ మీద అమితాబ్ బచ్చన్ వచ్చాడు, మిగతా వాళ్ళంతా కామన్ మ్యాన్ ఉన్నారు. అప్పుడే ఆ ఈవెంట్ వైబ్రాంట్గా ఉంటుంది. ఆ స్టేజ్ మీద ఉన్న 20-25 మంది మధ్యలో అమితాబ్ బచ్చన్ ఉన్నప్పుడు అందరి దృష్టి అతని మీద పడుతుంది కదా. జస్ట్ కథ ఉల్టా చేయి, స్టేజ్ మీద 25 మంది స్టార్స్ ఉన్నారు, అమితాబ్ బచ్చన్, సూపర్ స్టార్ రజనీకాంత్, చిరంజీవి, పవన్ కళ్యాణ్ అందరు ఉన్నారు. వాళ్ళందరి మధ్యన ఒకరు నడుచుకుంటూ పోతే వాడిని చూస్తారు.
హ్మ్.
ఇప్పుడు వీడు సెంటర్ ఆఫ్ ఈ అందరి సెలబ్రిటీలో వీడేవాడు అని చూస్తారు.
హ్మ్.
సో ఒక నెక్కడి బీచ్లో చీర కట్టుకుంటే చూస్తారు, అందరు చీరలు కట్టుకున్న వాళ్ళ మీద ఒక నెక్కడి ఉంటే చూస్తారు. ఈ ప్రపంచం కాంట్రాస్ట్ మీద నడుస్తుంది. అందుకే న్యూట్రల్ చేయకూడదు ఎప్పుడు. నువ్వు అంతా దైవం అనుకున్నావు అనుకో, నువ్వు వీకినవు ఇంక అయిపోయింది, నీ ఈగో లేదు, నువ్వు లేవు, ఏం లేదు
తాళం వేసావా? దేనికి? ఆ! లాక్ అంటే ఇంట్లో కుండ పక్కన పెట్టు.
అట్లా. సో నిజంగా దైవాన్ని నువ్వు నమ్మితే, విశ్వసిస్తే, నువ్వు ఆలోచించుకో, అసలు
హ్మ్. హ్మ్. ఓకే.
నీ అహంకారము కంప్లీట్గా సమాప్తి అయిపోవాలి. లేదా నీది బోకస్ భక్తి అని ఎట్లీస్ట్ డిక్లేర్ చేయి. నాకు అవసరాల కోసం నేను దేవుణ్ణి వాడుకుంటున్నా అని చెప్పు అట్లా. సో నేనే పూర్తి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నా అన్న, దైవమే అంతా రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నా, నేను నిమిత్త మాత్రునన్నా జరిగేది ఒకటే. The result is the same.
హ్మ్.
Ramana Maharshi నేను అని అర్థం చేసుకుని నేను లేనని తెలుసుకున్నాడు. ఒకడు నేను లేను కానీ దైవం నడిపిస్తుందని తెలుసుకున్నాడు. ఇద్దరు ఒకటే. ఇప్పుడు వరప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు, అంతా అమ్మనే.
హ్మ్.
ఆయన ఈ వయసులో అంటే ఆయన గురించి ఆయన సమక్షం లేకుండా చెప్తున్నా, ఒకవేళ ఆయన ఇంటి కూడా కోపడ్డా కూడా తప్పులేదు, అందులో అంత బాగుంది. అమ్మ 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 చెప్పింది అంతే. కొందరు జీవితాల్ని అట్లా ఒకరి చేతిలో పెట్టడం వల్ల చాలా బ్యూటిఫుల్గా జీవించారు వాళ్ళు. Still they are living.
కానీ మనం ఎవరి చేతిలో పెడుతున్నాం అనే దాన్ని బట్టి కూడా ఉంటది కదా!
అది నీ అందుకే దైవం అన్నారు కదా. ఇప్పుడు అమ్మ అంటే తెలుస్తుంది అమ్మ అని, ఆమె చెప్పే మాటలను బట్టి ఆమెకు తెలివి ఉంది తెలివి లేదు ఏదో అనుకుంటావు.
హ్మ్.
దైవం అంటే నో రెస్పాన్స్ కదా, everything just because of that.
హ్మ్. అంటే గుడ్డిగా ఒకదాన్ని అంటే అది చూడకుండా ఏం తెలియకుండా
ఇంకా జీవితకాలం నువ్వు దాన్ని చేస్తున్నావంటే ఇంకా గుడ్డి లేదు ఏమీ లేదు, ఉన్నదే అదే అని తెలుస్తుంది. నాకు అసలు అంత స్పేస్ ఇవ్వడం లేదు. ఇంకా నువ్వు ఎవడన్నా వచ్చి నువ్వు చేసేది తప్పంటే సరేలే నేను వెళ్ళాలి, పూజకు టైం అయింది అట్లుంటుంది. అది లీలగా చూడడం స్టార్ట్ అవుతుంది. ఇంక నేనుండదు. ఇంకా బాగుందా వెపన్?
హ్మ్.
నెక్స్ట్ కలకండ అని సినిమా తీస్తున్నాం, అందులో ఇదే వెపన్. త్వరలో ఒక సినిమా చేస్తున్నా, ఎవరైనా యాక్టింగ్ చేసేవాళ్ళు నేను ఒక నెంబర్ ఇస్తాను, 2 days తర్వాత ఒక పోస్ట్ కూడా పెడతాను. నిజంగా యాక్టింగ్ ఆసక్తి, ఇంకోటి నా సినిమాలో యాక్ట్ చేయడం వల్ల పేరు రాదు, డబ్బు రాదు, ఏమీ రాదు. నిజంగా ఆసక్తి ఉంటేనే రండి. రెండోది ఏ రెమ్యునరేషన్ ఉండదు, భోజనం మాత్రం ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే సినిమాకి బడ్జెటే లేదు. వీలైతే మీరే కొంత భోజనం వండుకొని రండి. ఇది ఓన్లీ మనం రోజు చేసే కార్యక్రమాలకు భిన్నంగా ఒకటి చేయడానికి ఇది ఒక మాధ్యమం తప్ప, ఏమో సుడి బాగుంటే మీకు ఎవరికైనా అవకాశాలు వస్తే మీ యాక్టింగ్ చూసి వెళ్ళిపోండి. నాకు thanks కూడా చెప్పని అవసరం లేదు. But anyway I'm going to do it. Risa రసో వైసా.